హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. అందరు ఎట్లు ఫ్రెండ్స్, మంచిగురా? మేమైతే మంచిగా ఉన్నాం. మీరు కూడా అందరు బాగుండాలి. మేమైతే మా చిలకలను అయితే బోర్ వేస్తున్నాం ఫ్రెండ్స్. మా చిలకలు అయితే వాటర్ లేవన్నమాట ఇక్కడ. మాది పొలం ఒక దగ్గర ఉంటుంది, ఈ చిలక ఒక దగ్గర ఉంటుంది అనమాట. పొలానికి చిలక కొంచెం దూరం ఉంటుంది. ఇక ఇందులో వాటర్ లేవని అయితే బోర్ అయితే వేస్తున్నాం. బోర్ వేయడం స్టార్ట్ అయింది. ఇక వాటర్ కూడా వచ్చినాయి. బోర్ స్టార్ట్ చేసేటప్పుడు అయితే నేను మా సారే ఉన్నాం, ఇద్దరమే. కొంచెం భయం అనిపించింది వాటర్ వస్తాయా రావా అని. ఇక బోర్ స్టార్ట్ కాగానే అక్కడ ఉన్న వాళ్ళు చుట్టుపక్కల వాళ్ళు అయితే అందరు వచ్చిర్రు. ఊర్లలో అట్లా వస్తారనమాట. ఇక వాళ్ళు వచ్చి కొంచెం సపోర్ట్ చేసిర్రు, ఏం కాదు పడతాయి అది ఇది అని చెప్పిర్రు అనమాట. ఇక మాకు వాటర్ కూడా ఇక తొందరగానే వచ్చినాయి, యాభై ఫీట్లలోనే వచ్చినాయి. ఇక వాళ్ళందరూ వచ్చినందుకైతే కొంచెం మంచిగా అనిపించింది మాకు కూడా. ఇక నీళ్ళు అయితే తొందరగానే వచ్చినాయి. మొత్తం రెండు వందల ముప్పై ఫీట్లు అయితే వేసినాం అనమాట. ఇక యాభై ఫీట్లలో కొన్ని వచ్చినాయి, అప్పుడు కొన్ని అప్పుడు కొన్ని అయితే వచ్చినాయి. రెండించులు పోస్తుందని అంటున్నారు. ఇక మోటార్ ఫిట్ చేస్తే తెలుస్తుంది అనమాట. ఇంకా మాకు కరెంటు కూడా లేదు ఇక్కడ, కొంచెం దూ బావి దగ్గర నుంచి తెచ్చుకోవాలి. బావికి చెలకకి కొంచెం దూరం ఉంటుంది. ఇక బావి దగ్గర అయితే నాటేసినాము, ఇక్కడైతే పత్తి వేసినాం అనమాట. ఇక ఈసారి పొలం చేద్దామని అయితే బోర్ అయితే వేసినాం. ఇక బోర్ వేయడం అయితే అయిపోయింది. ఇక రాడ్స్ కూడా తీస్తున్నారు అనమాట. ఇక అందరు ఉండి రెండు వందల ముప్పై చాలులే, వాటర్ పైనే వచ్చినాయి కదా అంటే ఇక ఆఫ్ చేసినాం అనమాట. ఇక బోర్ వేయడం అయితే అయిపోయింది. ఇక బోర్ అయిపోయినాక అవి కాల్చి మూసేసరికి సెవెన్ థర్టీ అట్లా అయింది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇంతే. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్.